హాయ్ అండి, నా పేరు Anuradha. Welcome to Aha kitchen. ఇది చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయలు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి. ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. చాలామందికి చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం. ఈ కూరని ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. ముందుగా సుప్పు చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా రెండు వైపులా ఏనాలు తీసుకోండి. చిక్కుడుకాయ కనుక మీకు విడిపోకూడదు అనుకుంటే కనుక ఒకవైపు మాత్రమే ఈన తీసుకోండి. ఒకవైపు తీసుకుంటే కూడా ఉప్పు కారాలు మసాలాలు అన్నీ బాగానే పడతాయి. రెండు వైపులా తీసుకుంటే కొంచెం విడిపోతుంటాయి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకుని ఇలా అన్నీ తీసుకున్న తర్వాత దీనిలో ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోండి. మీరు అనొచ్చు డైరెక్ట్గా వేసి నీళ్ళు పోసేయచ్చు కదా కూరలో అని, కానీ ఇలా ఒక్కసారి వేరేగా వండి సగం ఉడికిన తర్వాత నీళ్ళుండగానే స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు నాలుగు టమాటాలు, ఐదారు వెల్లుల్లి గబ్బాలు, చిన్న అల్లం ముక్క తీసుకొని ఈ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి వీటన్నిటిని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలు తరుక్కోండి. రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇది వేడెక్కాక పోపు దినుసులు అన్నీ వేసుకొని ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా వేసుకోండి. చిక్కుడుకాయలు ఒక్క ఉడికి ఉడికిన తర్వాత మనం ఇలా కూరలో వేసుకున్నామంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా కూరలో వేసేస్తే కనుక పచ్చి అదొక రకం రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నింటినీ ఏ మసాలా కర్రీకైనా ఉల్లిపాయని బాగా వేపుకోవాలి. అంటే మాడకుండా, అస్సలు పచ్చిదనం లేకుండా బాగా వేపుకోవాలి. ఉల్లిపాయ వేపుకుంటేనే కూరకి చాలా రుచిగా ఉంటుంది. ఇదిగో బాగా వేగింది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ని దీనిలో వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని మనం వేసిన నూనె కాస్తన్నా కనపడేటట్టుగా ఈ పేస్ట్ అంతటిని మనం బాగా వేపుకోవాలి. ఈ టమాటోలో ఉన్న తడి, అల్లం వెల్లుల్లి ఉన్న పచ్చి వాసన అంతా పోయేటట్టుగా కొంచెం నూనె కనపడే వరకు మనం దీన్ని అంతటిని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా వేగుతూ ఉండగానే మనం కొంచెం పసుపు, తగినంత కారం, మీ కారాన్ని బట్టి ఒక స్పూను స్పూనున్నర కారం అలా వేసుకోండి. ఇది కూడా బాగా కలిపిన తర్వాత దీనిలోంచి నీరంతా పోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, అంటే ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఇది కూడా బాగా కలిసి వేగేటట్టుగా చూసుకోండి. ఇంతవరకు మనం ఉప్పు వేసుకోలేదు. ఇప్పుడు తగినంత చిక్కుడుకాయల్లో కూడా మనం ఉప్పు వేయలేదు కాబట్టి చూసుకొని తగినంత ఉప్పు వేసుకోండి. ఇదంతా ఇలా పూర్తిగా డ్రై అయిపోయేటట్టుగా, తడి అనేది లేకుండా కాస్తన్నా నూనె తేలేటట్టుగా ఇలా వేపుకోండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని ఈ మసాలా అంతటిని మళ్ళీ ఒక్కసారి ఉడికించుకోండి. ఇదంతటిని ఇలా బాగా కలిపి ఉడికేటప్పుడు ఇప్పుడు మనం ఉడికించి పక్కన ఉంచుకున్న చిక్కుడుకాయల్ని నీళ్లతో సహా ఇది ఉడికేటప్పుడు వేయండి. ఈ గ్రేవీ ఇలా ఉడుకుతున్నప్పుడు నీళ్లతో సహా వేసేయండి. నీళ్ళు అస్సలు పారబోయొద్దు. నీళ్ళతో సహా ఇలా వేసేసి దీన్ని ఒక్కసారి బాగా కలుపుకొని ఈ మసాలాలన్నీ ఈ చిక్కుడుకాయలకు పట్టేటట్టుగా ఒక మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించుకోండి. ఈ కూర జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా, అసలు అన్ని రకాల మసాలా కూరల కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు చిక్కుడుకాయలు పళంగా కావాలనుకుంటే మాత్రం ఈయన ఒకవైపే తీసుకోండి. అప్పుడు ఒకవైపు నుంచి ఉప్పు కారాలు కూడా వెళ్తాయి. ఇదిగో ఇలా ఈ గ్రేవీలో నేను దించేసుకుంటున్నాను. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ముందే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే ఈ స్టేజ్లో దించుకోండి. కొంచెం కొత్తిమీర వేసి ఇది రైస్లోకైనా లేదా బిర్యానీలోకైనా లేదా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ కూర కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.